బాలుర పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్, 39 మంది విద్యార్థుల అస్వస్థత. ధన్వాడ, ఇది ఎక్కడ జరిగిందో? ఎల్లారెడ్డిపేటలో ఇది. ధన్వాడ బాలుర ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ అయింది. 25 మంది విద్యార్థులకు కడుపు నొప్పి రావడంతో ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది వచ్చి చికిత్సలు చేశారు. మెనూ ప్రకారం విద్యార్థులు మధ్యాహ్న భోజనం వెజిటేబుల్ కర్రీ అందించారు. అయితే విద్యార్థులు ఈ భోజనం తిని కడుపు నొప్పి వచ్చిందని చెప్పడంతో ఇంటికి వెళ్ళిపోయిన విద్యార్థులు వారి కుటుంబీకులకు విద్యార్థులను తీసుకొచ్చి చికిత్సలు అందించారు. ఎల్లారెడ్డి పట్టణంలోని బాలుర పాఠశాలలో బుధవారం మధ్యాహ్నం తదనంతరం 14 మంది విద్యార్థులకు అస్వస్థత కావడంతో విద్యార్థినులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు పాఠశాల ఉపాధ్యాయులు మాణిక్యం పేర్కొన్నారు. ఏదండి కొత్త మెనూ ఏడబోయింది? డైట్ ఫుడ్, కొత్త మెనూ ఇవన్నీ ఏడబోయినాయి? అస్వస్థ కింద గురవుతుంది. మరి ఇది ఎవరు తప్పిదం? వంట వండటం తప్ప, ప్రిన్సిపాల్ తప్ప, తినటం తప్ప, ఇచ్చటం తప్ప ఈ పథకాలు ఇంకెన్ని జరుగుతాయి? పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. చదువు కోసం పంపిస్తే సంకనాకి విత్తారు. ఆడు ఇంటి దగ్గర నుంచి ఎంత ఆరోగ్యంగా పోతాడో ఆ నుంచి వచ్చే వరకు అన్ని పుట్టెడు రోగాలు పెట్టుకుని వస్తాడు. కొత్త మెనూ డైట్ పెట్టినాం, గుడ్లు, పాలు, అరటి పండ్లు, కిచిడీలు, చపాతీలు, చికెన్లు, మటన్లు ఇవన్నీ పెడితే ఏం లాభం ఉన్నదండి? ఏది పెట్టినా ఫుడ్ పాయిజనింగే. ఈ hostel లో పనిచేస్తే ఈ వార్డెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బాధ్యత లేదు, పిల్లల పట్ల బాధ్యత లేకనే ఇదంతా జరుగుతుంది. పిల్లలకు సరైన పోషకాహారం ఇస్తున్నారా లేదా ఏంటని ఈ వార్డెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేయడం లేదు. చెక్ చేయక ఫుడ్ ఇలా తయారవుతుంది. ఈ వంట మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వండి పిల్లలకు ఇష్టం ఉన్నట్టు పెడితే ఇగో ఇలాంటి ఫుడ్ పాయిజనింగ్ తయారయ్యే పరిస్థితికి వస్తుంది. వాడు చదువుకోరా అని చెప్పి అవ్వయ్య ఒక సారు మీద నమ్మకం పెట్టి hostel లో పంపిస్తే ఒక శవాన్ని ఇండ్లలో పంపిస్తారు వీళ్ళు చదువు పేరు చెప్పి. అట్లాంటి దుస్థితి మన తెలంగాణలో తయారవుతుంది. ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకునేది ఏం లేదా? కఠినమైన ఆంక్షలు పెట్టేది ఏం లేదా? మెమోలు జారీ చేసే ఇష్యూ ఏం లేదా? పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ వంట మాస్టర్లు, ఈ ప్రిన్సిపాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది ఏం లేదా? ఈ దగ్గర దగ్గర ఎంతమంది, 39 మంది విద్యార్థులకు అస్వస్థత, చనిపోతే ఎవరు రెస్పాన్సిబుల్ అని ఆ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నాయా లేకపోతే దేని మీద పనిచేస్తూ ఉన్నాయి?
ఒక ప్రభుత్వమైనా, తల్లి అయినా, తండ్రి అయినా, ఒక స్కూల్ టీచర్ అయినా, ప్రిన్సిపల్ అయినా, ఎవరైనా, ఇన్ కేస్ ఎవరైతే నో ప్రాబ్లం, కానీ ఒక విద్యార్థికి ఇచ్చే ఒక గొప్ప వరం ఏంటంటే చదువు. ఒక చదువే గొప్ప వరం. అలాంటి చదువును ఇగో ఇలాంటి అడ్డమైన ఫుడ్ పెట్టి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. తల్లిదండ్రుల మీరు కూడా కొంచెం మేల్కోండి. ప్రతి వారం, ప్రతి వారం, ప్రతి 3 రోజులకు కొన్నాడు, ప్రతి 4 రోజులకు కొన్నాడు మీ బిడ్డలను చూసి రావాల్సిన అవసరం మీకు ఉంటుంది. మీ బిడ్డలను హాస్టల్లో పడగొట్టి ఎంబడే మీరు ఏం చేస్తారు? సంవత్సరాలకు ఒకసారి పోకుర్రి. మీ బిడ్డలను 3 రోజులకు కొన్నాడు, 4 రోజులకు కొన్నాడు, వారానికి కొన్నాడు పోయి ఆరోగ్యంగా ఉన్నాడా, తిండి సక్రమంగా పెడుతున్నారా, మన చదువు ఎట్లా ఉన్నది, మన బాధ్యత ఎట్లా తీసుకుంటారు అని చెప్పి ప్రతి ఒక్కరూ చూసుకోండి మీ కన్నబిడ్డలను. ఇలాంటి రాక్షసులను నమ్మి మీ బిడ్డలను కడుపుకోత పెట్టుకోకూడదు తల్లిదండ్రులారా. ఇది నా విన్నపం.